నిన్నటి రోజున మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వైస్ చైర్మన్ నజీర్ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ విషయంలో తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. నజీర్, గుర్తుపెట్టుకో, కౌన్సిల్ సమావేశం నువ్వు తలకాయలు తీస్తాం, ఏదేదో వాగుతున్నావు. నువ్వు రాబోయే రోజుల్లో ఇప్పుడు పోయారు వంశీ, పోసాని, తర్వాత ఎమ్మిగనూరులో నీ వంతు కావచ్చు. దయచేసి చెప్తున్నాం, ఆ తలకాయలు తీసేది ఆ విషయాలు ఈ విషయాలు నీకేం కొత్త కావచ్చు. మా ఎమ్మెల్యే గారు ఒక్క మాట చెప్తే అది మేము చేసి చూపిస్తామని చెప్పి ఈ పత్రిక ద్వారా హెచ్చరిస్తున్నాం. అదే మాదిరిగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అభివృద్ధి విషయాల్లో మాట్లాడడానికి కౌన్సిల్ హాల్ పెట్టాం. నువ్వు ప్రతిదానికి రాజకీయం చేసి ఆ విషయాన్ని డైవర్ట్ చేసి ఎమ్మిగనూరు పట్టణంలో అభివృద్ధికి అడ్డపడుతున్నావు. అది నీకు ప్రజలు చూస్తున్నారు. దయచేసి చెప్తున్నాం, ఎమ్మిగనూరు మున్సిపాల్లో నువ్వు చేసినటువంటి అవినీతి అన్ని విధాలుగా బయటికి తీస్తాం. దాంతోపాటు ఎమ్మిగనూరులో నువ్వు చేసినటువంటి బాకీలు మా నాయకులు ఏమడుగుతున్నారు ఆయనకి నువ్వు కట్టేవి జకాతి విషయాల్లో మా నాయకులు అడుగుతుంటే ఆ పాయింట్ను డైవర్ట్ చేసి ఏదేదో మాట్లాడి ఆ సభను మొత్తం తప్పుదోవ పట్టిస్తున్నావు. అందరూ ప్రజలు, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఛాలెంజ్ చేస్తున్నా, నజీర్కి ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఒక పట్ట డూప్లికేట్ చేసిన రేపే రాజీనామా చేయలేకుంటే నా తల్లిదండ్రులు నేను సరిగ్గా పుట్టలేము. మళ్ళా ఇది నిరూపించాలి నాకు ఖచ్చితంగా. నీకు నోటికి వచ్చినట్లు నువ్వు మాట్లాడి కాసి నువ్వు ఏమేమి నాటకాలు చేసినావు మాకు అన్ని తెలుసు. ఏదో గతంలో దీపావళి ఉందని కాసి ఏదో కార్యకర్తలు భోజనాలు పిలిచింటే భోజనానికి పోయినాను. ఆ కొట్టంలో మా కార్యకర్తలు ఉన్నారంటే కొట్టంలో నేను పోయినాను, తొంగి చూసి పోయినాను. అంత లోపల నువ్వు ఏదో నాటకం చేసినావు, పోలీసులు పంపించినావు, కొంతమంది విలేకరులు పక్కన పెట్టుకొని కాసి నువ్వు పేపర్కి వేయించినావు, డబ్బులు డిమాండ్ చేయించినావు. ఇవన్నీ నాటకాలు చేసింది నువ్వు కాదా? నీ మీద కక్ష కట్టి కాసి మా సోదరుడు ఇషాకు రాజీనామా చేసినాడు, పెద్ద మనిషి కాడ మాజీ ఎమ్మెల్యే గారు రాజీనామా చేసినాడు. నువ్వు ఇట్లా తప్పుడు పనులు చేస్తున్నావు అని కాసి ఎన్నో ప్రజలకు మొత్తం తెలుసు. చేస్తే నువ్వు మా మీద కక్ష కట్టి నా గురించి మైనస్ చేసినారు వీళ్ళని కాసి నువ్వు ఏదేదో ఆలోచన చేసి కాసి మమ్మల్ని ఇరికేయాలని చూసినావు. ఇది నీకు సముదాయమైన నజీర్. జగాత్ డబ్బుల గురించి అడిగినప్పుడు నువ్వు సమాధానం కరెక్ట్ ఇస్తే నువ్వు నిజాయితీ పడవుతావు. నువ్వు డబ్బులన్నీ మున్సిపాలిటీ కట్టినట్టు మొత్తం దొబ్బేసి కాసి నీ లెక్క ఎవరు చెప్పాలా? మేము అడిగినప్పుడు కమిషనర్ సార్ మాకు చెప్పాలా? నువ్వు దానికి అడ్డం పడి కాసి ఆ వార్డులో అభివృద్ధి జరగట్ల నువ్వు ఇబ్బంది పెట్టి కాసి ఆ కౌన్సిల్ బెల్లు కొట్టి చైర్మన్ సార్ పోతే ఎట్లా పరిస్థితి?
ఇది పద్ధతి కాదు నజీర్. నువ్వు నెక్స్ట్ కౌన్సిలింగ్ వరకు మాకు క్షమాపణ చెప్పాలా. నువ్వు తప్పుగా మాట్లాడినావు. మేము ఇంతవరకు ఎవరికి ఇట్లా తప్పుగా మాట్లాడింది లేదు. నీకు నెక్స్ట్ ఇట్లా మాట్లాడినావు అనుకో, ఈసారి వార్నింగ్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఇదే పరిస్థితి వచ్చిందనుకో, పోసాని మురళీకృష్ణకి ఏం పరిస్థితి వచ్చింది, నీకు కూడా అదే పరిస్థితి వస్తుందని గట్టిగా నీకు కౌంటర్ ఇస్తున్నాం.
టౌన్లో ఏమేమి కావాలా మనకి, అభివృద్ధి ఏం పని ఉంది, ఏం లేదు, దాని గురించి మాట్లాడాల. గతంలో ఎన్నో చేసినావు, అలాంటి మంచి పద్ధతి కాదు. మరసంగా ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మరసంగా చేసుకునేది నేర్చుకోను. లేకుంటే తర్వాత నీ ఇష్టం చూడి, చాలా ఇబ్బంది పడతావు. మా ఎమ్మెల్యే అలాంటి పనులు ఎప్పుడు సహకరించుడు. జయనాథ్ రెడ్డి గారు ఏమన్నా ఉంటే మంచిగా వార్డులో పని చేసుకునండి, మీ పని చేసుకుని మంచిగా ఉండండి అని చెప్తాడు. కానీ ఇలాంటి పనులు చేయాలంటే ఎప్పుడో చేస్తుంటాడు. బాగుండు, మంచి పద్ధతి కాదు నజీర్, బాగు మరసంగా చేసుకుని నేర్చుకో.
గ్రేడ్ 1 మున్సిపాలిటీ అంటే ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరు అంటే గ్రేడ్ 1 మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీలో గత గవర్నమెంట్లో విద్యుత్ ఛార్జీలు కట్టలేక కరెంట్ కట్ చేశారు. అది ఎవరి వల్ల? వైస్ చైర్మన్ వల్ల. వైస్ చైర్మన్ చేసిన అరాచకాలు, వైస్ చైర్మన్ చేసిన ఘనత ఈరోజు మీ నాయకునికి సీట్ లేకుండా, ఇన్ఛార్జ్ లేకుండా తిరుగుతున్నాడు. అది నీ మాట విని వల్లనే. ఈరోజు సీట్ లేదు, ఇన్ఛార్జ్ లేదు, నీకు నమ్మిన నాయకులు రోడ్ పాలు చేసినావు, అదే రోడ్ పాలు చేసినావు. ఈ గవర్నమెంట్లోనే మీ చేసే అరాచకాలు, నువ్వు చేసిన ప్రతి ఒక్క పని తెట్ట తీయమంటే మేము తీయనీకి రెడీ. నువ్వు సిద్ధమా? నువ్వు సిద్ధమా? మీ పాలనలో ఏమేం జరిగినావు, ఎంతమందిని చెక్ బౌన్స్ కేసులు ఉన్నావో, నీ ఎన్ని ఉన్నావో మా తోటి కౌన్సిలర్ని చెప్తారా? ఆ దమ్ము ఉందా? ఏమేమో తలకాయలు తీస్తానంటావు. దీనికి మీరు సిద్ధమంటే మున్సిపాలిటీకి నీకు అప్పుల నువ్వు చేసిన మోసాల తోలుకొని వస్తే నీకు చాలు. ఆ కౌన్సిలింగ్లో కట్టగలుగుతావా? మున్సిపాలిటీ నెక్స్ట్ మీటింగ్ లోపల నువ్వు అన్ని కడితే సరిపోయా, లేకుంటే అందరిని తీసుకొని వచ్చి మున్సిపాలిటీలో కూర్చుంటా. నెక్స్ట్ మీటింగ్ లోపల చేస్తా, ఖచ్చితంగా ఇది నెరవేరుస్తుంది.
ముందు కూర్చుంటే మేము వెనక కూర్చుంటాం.